Over the hills and far from wide, she's waiting for love to be realized. I'll send her my heart covered as a gift and hope that she'll take it into her side.
Hello, welcome again and welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? వెల్, ఇవాళ అయితే నేను మీతో నా ఫ్రైడే ఫుల్ డే ఎలాగా నాకు గడిచింది అన్నది మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ముందుగా అయితే అందరూ చేసేలాగే గడపకి బొట్టు, గుమ్మంలో ముగ్గు అయిపోయింది. దీని తర్వాత వచ్చి వంటకి నేను బంగాళదుంప కూర అన్నం కాబట్టి పెద్ద కుక్కర్ తీసి దాంట్లో మొత్తం పెట్టేశాను. 1 షాట్ 2 బర్డ్స్ అనమాట. చిన్న దాంట్లో 2 లీటర్స్ దాంట్లో రైస్ కుక్కర్ కప్తో మనకి అన్నం పరవాన్నంకి కొంచెం పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్ వేసి బియ్యంతో 1:3 వాటర్ పోసి పెట్టేశానండి. సో ఇక్కడ వచ్చేటప్పటికి తులసమ్మ దగ్గర క్లీన్ చేసుకుని బొట్టు పెట్టుకుంటున్నాను. హైదరాబాద్ వచ్చిన తర్వాత అసలు అమ్మని పట్టించుకోవట్లేదు, ఎందుకో తెలీదు. అక్కడ మార్నింగ్ టైంలో గిన్నెలు తోమే ఇది అన్నీ ఉంటాయి కదా, అందుకని. సో ఇక్కడ శ్రావణ మాసం నుంచి పెట్టుకుందాము అని మేము ఇద్దరం అనుకుని దేవుడి దగ్గర తను పూజ, తులసమ్మ దగ్గర నాది జరిగిందనమాట. ఇక్కడ మనం దీపం పెట్టి హారతి ఇచ్చి నైవేద్యం ఇచ్చే లోపల పాలు కాగుతాయి, కుక్కర్ వచ్చేస్తుంది, మనము వంట చేసేసుకోవచ్చు. ఇలా మీరు ప్లాన్ చేసుకుంటే హడావిడి పడరు, కింద మీద పడి గిన్నెలు డమాలో డిమీలు అని పడేసుకుంటూ ఉండరండి. సో వింటున్నారుగా, విజిల్ అయితే వచ్చేసింది. ఇంకా మనం ఇప్పుడు వెళ్దామా పొయ్యి దగ్గరికి? పాలు కట్టేసి బెల్లంని తురుముకుంటూ మన ఇలాచీని దంచుకుందాం. మీరేమేం స్పెషల్స్ చేశారు కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. అండ్ తులసి మాత దగ్గర పూజ ఎలా చేయాలి అని కామెంట్ సెక్షన్లో ఒక వీడియో మొన్న ఈ మధ్య ఏదో స్పిరిచువల్ది పెట్టినప్పుడు ఒకళ్ళు అడిగారు, దాని గురించి డీటెయిల్డ్గా నేను చేస్తానండి. సో నేనైతే ఇలా సింపుల్గా చేసుకుంటాను, అవసరం ఉంటేనే అష్టోత్తరం అవన్నీ చదువుతాను. నేను తురిమి పెట్టుకుంటాను యూజువల్గా బెల్లం, అది నాకు నిండుకుంది అందుకని నేను మళ్ళీ కట్ చేసుకుంటున్నా. కొంచెం మాన్సూన్ కదా, ఇలా తురుము పెట్టినా కూడా స్టిక్కీగా అయిపోతుంది.
మేడం గారు స్నానం చేసి కొత్త గౌన్ వేసేసుకున్నారు. సో అటు ఇటు తిరిగి ఆడుకుంటున్నారనమాట. మనకి చూసారు కదా, బెల్లం యాడ్ చేసుకుని ఒక చెంచా పంచదార యాడ్ చేసి నేను ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నాను. దీన్ని బాగా మషీగా నలుపుకున్న తర్వాత కాచిపెట్టుకున్న పాలు యాడ్ చేసి ఒక బాయిల్ రానిస్తాను. పరవాన్నం అవి మీరు ఎంత ఏమంటారు దాని పేరు, ఎంత పాలు పోసినా తీసుకుంటూనే ఉంటాయి. ఇది ఒకటి అటుకుల పరవాన్నం, చక్కెర పొంగలి. సో కంగారు పడద్దు మీరు. మనకి చక్కగా ఇలా ఉడికిపోయింది కదా. ఇక్కడైతే నైవేద్యం పెట్టించేస్తున్నాను. ఇది లంచ్ బాక్స్లో పట్టుకెళ్తారు. భోజనం ఏమో 10:30 11 మధ్యలో తినేస్తాం అనమాట. యాక్చువల్ 10:30 కల్లా అయిపోయింది నిన్న లంచ్ మాది. సో ఇక్కడ ఏంటో తెలుసా నా కష్టాలు అనమాట. వీడియో కోసం లైటింగ్ సెట్ అవ్వట్లేదు, లైటింగ్ సెట్ అయిన దగ్గర ఆ బ్యాక్ డ్రాప్ రావట్లేదు. అందుకోసం నానా తంటాలు పడి సెట్ చేస్తే ప్రణవ్య ట్రైపాడ్ హట్ లాగా ఉందంట దానికి పెట్టుకున్నది. ఆ ట్రైపాడ్నేమో దాని కింద కూర్చుండిపోతుంది వచ్చి. సో ఇలాగ రకరకాల ఏమంటారు కష్టాలతో నా వీడియో మేకింగ్ అన్నది ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఫుల్ డే ఏం జరిగింది అన్నది చూపించాలన్న ఉద్దేశంతో నేను మీకు ఇక్కడ యాడ్ చేశాను. సో ఇప్పటిదాకా మీరు విన్న కుక్కర్ విజిల్స్ సాటర్డే మార్నింగ్, అంటే ఇవాళ మేము చేసుకుంటున్న బ్రేక్ఫాస్ట్ పొంగల్దండి. సో ఇక్కడైతే రసం రెడీ అవుతుంది. ఇవాళతో రసం పౌడర్ అయిపోయింది. హేమ గారు అడిగారు, బాగా గుర్తుపెట్టుకున్నాను. నేను రికార్డ్ చేసి పోస్ట్ చేస్తాను. ఆల్రెడీ ఉంది, కానీ ఇన్ని వీడియోస్లో ఎందులో ఉందో పాపం మీరైనా వెతుక్కోవాలి కదా. అండ్ ఇక్కడ వచ్చి బంగాళదుంప ఉప్మా కూర అనమాట. ఇక్కడ ఒక టిప్ మళ్ళీ చెప్తా వినండి. నూనెలో పోపు వేసుకుంటారు కదా, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, పసుపు. ఇక్కడే కారం, ఉప్పు కూడా తగినంత యాడ్ చేసి దుంపల్ని ఇలా నలిపేసుకోవాలట. యాక్చువల్గా ఇలా నూనెలోనే వేసి దుంపలకి బాగా పడుతుంది అని రీసెంట్గా మా నైబర్ ఒకళ్ళు, మేము ఈవినింగ్ వాక్కి వెళ్ళినప్పుడు ఒకరికొకరు చెప్పుకుంటారు కదా వంటల గురించి, అలా నా చెవున పడిందనమాట. అప్పటి నుంచి నేను కూడా అలాగే చేస్తున్నాను. 3-4 టైమ్స్ నుంచి బాగుందండి, నిజంగానే ఈక్వల్గా కలిసింది. దీని మీద నిమ్మరసం పిండుతున్నాను. అండ్ నెయ్యిలో చారుకి పోపు వేసి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. నేనైతే నువ్వుల పొడి వేసుకుంటాను మ్యాండేటరీగా. అట్లీస్ట్ నువ్వులుండ తినకపోతే నువ్వుల పొడి. సో నాకు కొంచెం కాల్షియం తగ్గి చేతులు నొప్పి వచ్చేసినాయి. పరవాన్నం కదిపినప్పుడు మీరు చూసే ఉంటారు ఎన్నిసార్లు వేలు నొక్కుకుంటూనే ఉన్నాను. మెషిన్ ఆన్ చేసేసుకున్నాను, డ్రై చేసుకుంటున్నాను. పాప ఫుడ్ అయిపోయింది, తను పడుకుందనమాట. సో ఈరోజు అంటే ఫ్రైడే క్లాస్కి వెళ్ళలేదు. సన్నీగా బ్రైట్గా ఉంది. ఇవి ఆరుతాయిలే అనుకుంటున్నాను, అది నిద్రపోయింది. అండ్ ఇంకా నేను కూర క్వాంటిటీ ఎక్కువైపోయింది అనమాట. భయమేసింది తిట్లు తినాల్సి వస్తుందేమో, ఎంత వండాలో తెలియదా అని. కానీ అనుకోకుండా తను తింటూ ఈ కూర masala dosa కైతే అద్దిరిపోతుంది తెలుసా అన్నారు. హమ్మయ్య మంచి ఐడియా ఇచ్చావులే అని మనసులో అనుకుని దోశ పప్పు నానపెట్టాను అనమాట. ఇది చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో ఇస్త్రీ చేయించడానికి. కరోనా వల్ల రావట్లేదు, నాకు ఐరన్ బాక్స్తో చేస్తుంటే అంత బాగా రావట్లేదు. గ్రైండర్ అయితే ఆన్ చేసుకున్నాను, రవ్వ నానపెట్టాను. ఇక్కడ దోశ పప్పు, లోపలేమో గ్రైండర్లో ఇడ్లీకి అవుతుంది. ఇంకా నాకు గురువారం వరకు తిరిగి చూసుకోక్కర్లేదు. డిన్నర్ మేము యూజువల్గా ఇడ్లీ, దోశ, చపాతీ ఇలా తినేస్తాం కదా, పోహా కానీ సరిపోతుందన్నమాట. సో ఈ క్లిప్ రిపీట్ అయినట్టుంది ఇందాక దాంట్లోనూ ఇప్పుడు. So kindly excuse me for that. And మీకు ఈ వీడియోలో నేను వేసుకున్న డ్రెస్ చాలా నచ్చింది కదా. The price 1100 అండి, 1200 అంతకంటే లేదు, ఇంకా తక్కువే అనుకుంటా, లేకపోతే 650 ఆ టైప్, అంటే 650 కాదు కానీ 1100 1200 లోపు. సిఎంఆర్ వైజాగ్లో మా తమ్ముడు ఒడుగు రోజు పసుపు వేసుకుని కూర్చోవాలి కదా అని అన్నారు. సో అప్పటికప్పుడు వాడు కొన్నాడు అనమాట. కుట్టించినప్పుడు వాళ్ళు ఏంటో డబలా కుట్టారు, నాకు మెజర్మెంట్ సరిగ్గా ఇవ్వలేదు. నేను కుట్టించిన డ్రెస్సులు ఏం పట్టుకెళ్ళక. మాకు ఈ టైంలో వాన పడుతుంది. మేడం లేచారనమాట. అమ్మ లేచా అని వచ్చేసింది. ఇవాళ లేవడమే పెయింటింగ్ అని లేచింది. నేను కూడా చాలా రోజుల నుంచి ఈ టూత్ బ్రష్తో స్ప్రే చేసేది యూట్యూబ్లో చూశాను. సో చేసేద్దాము అనుకున్నాం అనమాట. వెళ్ళి పైకి ఆకులు తెచ్చుకున్నాం చక్కగా. ఈ నీమ్ ఏమంటారు వేపాకులు, పక్కన ఆంటీ వాళ్ళ మన మనీ ప్లాంట్ ఆకు, మా చెట్టు మందారాకు ఇలా తెచ్చాం. కానీ చేస్తున్నప్పుడు కదిపేసిందండి, రచ్చ రచ్చ అయింది. నేను మళ్ళీ చేశాను, అది నేను పాడు చేశాను. సో మొత్తానికైతే ఒకలాంటి ఊపిరి పెయింటింగ్స్ తయారు చేయడం జరిగింది మా ఇంట్లో. దాన్ని నేను ఇన్స్టాలో పోస్ట్ చేశాను. కానీ యాక్చువల్గా బాగుంటుంది. నేను మళ్ళీ దీంతో చేయిస్తాను, ఒక వైట్ పేపర్ మీదో దేని మీదో కలర్ఫుల్గా మీరు చూడొచ్చు. అండ్ ఈ వీడియో మొత్తము తయారు చేసినప్పుడు అది మాట్లాడిన మాటలు అవన్నీ నేను మీతో 9 minutes clip ఉంది, ఎండింగ్లో యాడ్ చేస్తాను, నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలాగ బ్రష్తో మనం ఎలా స్ప్రే చేయాలో అదంతా నేను రికార్డ్ చేశాను. ఆ తర్వాత లీవ్స్ ఇలా తీసేస్తే ఆ లీఫ్ పెట్టిన దగ్గర మాత్రం మీకు పెయింట్ స్ప్రింకిల్ అవ్వదు. ఇది ఏం లేదండి, ఆ ఒక్కటి అడక్కు సినిమాలో తుప్పుకు తుప్పుకు గుర్తుందా రాజేంద్ర ప్రసాద్ది? కిల్లి తిని తుమ్ముతారు ఒకళ్ళు, స్టాఫ్ షర్ట్ అంతా పాడవుతుంది. ఏం పర్లేదు, ఇది ఒక లేటెస్ట్ ట్రెండ్ అని చెప్పి తుప్పుకు తుప్పుకు షర్ట్స్ వచ్చేవి. అలాగా this is also called as తుపుక్ తుపుక్ art అనమాట. So the most insanely popular art.
ఇక్కడ చూడండి ఏం చేస్తుందో, దానికి నచ్చినట్టు చేసుకుంటుంది. కొత్తగా ఉన్నని నా స్టోల్ కప్పాను, దాన్ని పాడు చేసేసుకుంటుందని. చివరికి నేను టైం అయిపోయింది 6:30 అని దీపం పెట్టుకోవడానికి అని బయలుదేరితే, మనకి అసలు ఎందుకమ్మా అలాంటి పిచ్చాట్లు ఏం చేస్తున్నావు అసలు నువ్వు ఇక్కడ? మిక్సా? ఏం మిక్స్ చేస్తున్నావు? కేకా? ఎక్కడ చూసావు? మరి కేక్ ఏది? చూచు దగ్గర చూసావా? సో మాది 10 minutes fast కదా, 6:40 కల్లా నేను గడపకి ధూపం వేశాను. ఇంట్లో ఉన్న అమ్మవారికి, తులసమ్మకి అందరికీ దీపం పెట్టి నైవేద్యం పెట్టుకున్నా. అండ్ చూపించాను కదా, కలర్ వాటర్ని నేను అక్కడే వదిలి స్నానానికి వెళ్ళిపోవడం వల్ల అది అన్ని కిచెన్లో ఉన్న గిన్నెలు తెచ్చి ఏదో మెజరింగ్ చేసి విస్కింగ్ చేసి రచ్చ రచ్చ చేస్తుంది. అండ్ ఈవినింగ్ దీపం అన్నమాట. చెప్పాను కదా ఈవినింగ్ ప్రమిద మార్చాలి. అండ్ మార్నింగ్ బెల్లం పెట్ట, సాయంత్రం షుగర్ పెట్టేశాను. వాన అయితే గట్టిగానే ఉందండి, అస్సలు మాకు చిరాకు చిరాకుగా ఉంది ఇక్కడ ఎండ తగలక. అండ్ ఈ ఆటలకి అర్థం పర్థం ఏమీ లేదు. చాలాసేపు ఆడింది, దివానంతా పోసింది. వన్ మోర్ థింగ్ ఏంటంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యేది, ఇది ఎంత ఆడుకున్నా నేను దాంట్లో ఏదో ఒక కొత్త ఐటెం నేర్చుకుంటుంది, క్రియేటివిటీ పెరుగుతుందన్న ఉద్దేశంతో వదిలేస్తాను. ఇంకోటి కూడా ఉంది, ఫోన్లు ల్యాప్టాప్లు అడగదు అని చెప్పి. నేను దానికోసం ఒక టాడ్లర్ బుక్ తయారు చేశాను కదా, అది తెచ్చి మొత్తం పాడు చేసింది. కొంచెం బాధ అనిపించింది కానీ it's okay, ఏదో ఒకటి నేర్చుకుంటుంది కదా అని. డిన్నర్లో చెప్పినట్టు దోశ పిండితో వేసి ఆ కూరని అలా అలా రాసి నేను ఏంటంటారు masala dosa వేశాను. మీకు నీట్గా ఒరిజినల్ masala dosa పోస్ట్ చేసినట్టు గుర్తు గతంలో. సర్లే ఛానల్ పెట్టి 2 ఏళ్ళైనా మళ్ళీ నేను మీతో షేర్ చేస్తాను. ఇది ఏం లేదు, గుల్లశనగపప్పు, ఎండుమిరపకాయలు, కొబ్బరి వేసిన పచ్చడి అనమాట. సో అది డిన్నర్. డిన్నర్ అయిన తర్వాత ఏముంటాయి, అన్నీ సర్దుకొని వీడియోకి ఎడిటింగ్ చేసుకుని ఈ వీడియో మీకు పోస్ట్ చేయడం కోసం చాలాసేపు వాయిస్ ఓవర్ ఇవ్వలేక మార్నింగ్ సాటర్డే మీకు షేర్ చేస్తున్నాను. అలా గడిచిందండి మా ఫ్రైడే. మీకు నచ్చిందా? ఇక్కడ నుంచి నేను మీకు 9 to 10 minutes length ఉన్న మా కాన్వర్జేషన్ ఉన్న వీడియో పెడతాను. కంప్లీట్గా న్యాచురల్గా మా ఇంట్లో మీ ఇద్దరం ఎలా మాట్లాడుకుంటాం అదే ఉంటుంది. అందుకే స్టార్టింగ్ పెట్టలేదు, ఇరిటేట్ అయిపోతారేమో, ఎవరికైనా బోర్ అనిపిస్తుందేమో అని. సో నచ్చకపోతే ఇక్కడితో స్కిప్ చేయొచ్చు.
నచ్చితే చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఓకే, ఈ ఆర్ట్ నచ్చితే షేర్ చేయండి, ఎవరికైనా నేర్చుకుంటారు. లేదా యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, spray painting using toothbrush అని టైప్ చేయండి. ఆల్ రైట్, ఇప్పుడు క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తాను, చూడొచ్చు మీరు.
చేద్దాం. నువ్వేం పెయింట్ చేసావు?
నేను రెడ్ పెయింటింగ్ చేసుకుంటున్నా.
నువ్వు రెడ్తో పెయింట్ చేస్తున్నావా? మనము ఇందాక పైకి వెళ్ళి ఇవేం తెచ్చాము, వీటిని ఏమంటారు?
ప్లాంట్.
ప్లాంటా? సరిగ్గా చెప్పాలి. ఏ ప్లాంట్ ఇది?
ఈ చెట్టు ప్లాంట్.
చెట్టు ప్లాంట్. సరే, దీన్ని ఏమనాలి?
ఇది చెట్టు.
ఇది చెట్టే, మరి ఇది
లీఫ్.
లీఫ్. ఓహో, చెట్టు అంటే పెద్దది నాన్న, ఇలా చిన్నగా ఉంటే దీన్ని ఏమంటారు? Twig, stem, బ్రాంచ్.
ఇది లీఫ్.
ఓకే, దాని సైజుని బట్టి మనం తర్వాత పెద్దగా నేర్చుకున్నాంలే, మనకు అంత కంగారు లేదు. Let us do it now. ఏ పంపిస్తావా? నన్ను వేయనివ్వవా? వావ్, ఇది ఎవరు వేశారు?
అమ్మ పెట్టింది.
అమ్మ వేసిందా? పాప వేసిందా?
పాప.
దేంతో వేసింది పాప ఇది?
ఫ్రెండ్ వచ్చింది.
అవును, ఆ రోజు ఫ్రెండ్ వచ్చింది, కరెక్ట్. ఎంత బాగా గుర్తుంది.
పాప వచ్చింది.
పాప వచ్చినప్పుడు వేసావా? ఇది ఏం పెట్టి వేసావు దీన్ని?
ఇక్కడ ఫోల్కో పెట్టా.
గట్టిగా మాట్లాడు.
ఫోల్తో పెట్టా.
ఫోర్క్తో వేసావా? మరి లీఫ్ దేంతో వేసావు?
చాలా వేసా.
చాలా వేసావు. దేంతో వేసావు? స్పూన్తో వేసావు. ఓకేనా? ఇవాళ కొత్త పెయింటింగ్ చేద్దామా? లీఫ్ పెయింటింగ్ చేద్దాం.
ఆరెంజ్, ఎల్లో కావాలి.
ఎల్లో కావాలా? డన్. ఎల్లో మీద గ్రీన్ వేద్దాం. ఇక్కడ నేను నీమ్ తెచ్చా, ఈ వేపాకులు తెచ్చాను కదా, ఇది ఒక లీఫ్, మందారమాకుతో ఒకటి, అలా డిఫరెంట్గా వేద్దామా? ఒకటే లీఫ్ వేద్దామా? మా నువ్వు స్కూల్కి వెళ్ళేటప్పటికి అన్నీ వచ్చేస్తే స్కూల్లో టీచర్కి నేను డబ్బులు ఊరికే ఇవ్వాలి కదమ్మా, ఏంటో. ఓకే,
ఇంకా రాసామా?
ఇక్కడ రాసావా? ఓకే,
ఇంకా రాసావా?
రాసాను.
ఇది బాగుంది మా.
అది బాగుందా? రోజు కూర్చుంటావు కదా నాన్న.
ఇది grass, ఇది giraffe, then elephant, the lion, the monkey.
Okay, సరే,
పైన మీద ఉంది.
ఇప్పుడు డ్రాయింగ్ చేద్దాము. దానికి
చూసే వాళ్ళు డ్రాయింగ్ చేసింది.
చూచు వాళ్ళు డ్రాయింగ్ చేశారా?
మామీ కోసం చేశారా?
అంకుల్తో చాచాతో.
ఈ మనీ ప్లాంట్తో రాదులే, తర్వాత దాన్ని.
మా చాచా చాచా బాగా చేసుకున్నారమ్మా.
అవునా? ఓకే, ఈ బుజ్జి లీఫ్ కూడా పెట్టేద్దామా? ప్లేస్ లేదు దీనికి.
ఇంకోమా.
సూపర్ కన్నా సూపర్.
ఇంకోనా?
వేస్తావా?
ఓకే.
Okay super. ఇప్పుడు ఇక్కడ మనము కొత్త పెయింటింగ్స్ నేర్చుకుందాం. నా చేయి పట్టుకోదా? లే, ఇది డ్రెస్ పాడైపోతుంది. చో ప్రణు, కొత్త డ్రెస్ ప్రణు. నువ్వులే ఇలారా, ముట్టుకోకు. ఇక్కడ వాటర్ ఉన్నాయి, ఇలా రా, ఇలా కూర్చో. ఆగు, ఆ టవల్ తెచ్చుకో నీది. సో నీ డ్రెస్ పాడు చేసుకోకు. చైతి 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 నాన్న, వెరీ గుడ్. ఓకే, నా ఇది ఉందా? ఇది మనం కలర్లో ముంచుతాం. ఇలా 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 కొడతాం, లేదా ఇలా ఇలా ఇలా. అప్పుడు ఇదంతా గ్రీన్ పెయింట్ వేద్దాం. ఓకేనా వద్దా? నీకు ఇష్టమేనా? చేస్తావా? గ్రీన్ పెయింట్
ఎల్లో.
ఎల్లో వేస్తే ఎల్లో మీద కనపడదు బుజ్జి, గ్రీన్ కావాలి.
Yeah?
ఇంకొక గ్రీన్ ఏది? ఈ రెండిట్లో ఈ గ్రీన్ బాగుంటుంది కదా, ఇది ఇద్దాం.
ఇది
ఇది కనపడదు బాగా, ఇది బాగా కనిపిస్తుంది. క్లియర్?
ఇది బాగాలేదా?
అది బాగాలేదు, అది వాటర్ మెలన్కి వేసేద్దాం.
అది ఒక మేము వేసేద్దామా?
వేసేద్దాం. ఇది కదపకే అస్సలు, బుక్ కదలకూడదు, పెయింటింగ్ బయటికి వెళ్ళకూడదు.
Do you want white?
I don't want white.
Do you want the green?
Do you want green? No, I don't want green. You want green?
Do you want the yellow?
Do you want yellow? No, thank you. I want green, okay?
Wow!
Wow.
Wow.
Okay, కావాలంటే మళ్ళీ మళ్ళీ వేద్దాం. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. Okay Bujji, shall we do it? Okay, ఇలా ఉందా? చేపట్టుకో, పట్టుకున్నావా? ఇప్పుడు చూడు, అమ్మ ఇలా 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 అంది. ఓకే, అప్పుడు పెయింట్ అంతా ఏమైంది? దీని మీద పడింది. నువ్వంటావా అలాగా? ఒక్క నిమిషం ఇస్తాను. ఇవన్నిటి మీద పడిపోతుంది చూసావా? ఇప్పుడు చూడు, నువ్వు చెయ్యి, అమ్మ చేసినట్టు చెయ్యి. చెయ్యి దగ్గర ఒంగో, ముందుకు ఒంగో, బెంట్ చెయ్యి. Very nice, very very nice. Happy? Okay, చేయి కడుక్కుంటావా? నీకు అంత క్లెన్లీనెస్ ఇప్పుడు ఎందుకమ్మా? డ్రాయింగ్ క్లాస్లో అలా వెళ్ళిపోకూడదు. క్యూట్ క్యూట్ ఫింగర్స్ అనేవి. నేను వేస్తా, నువ్వేవా అయితే?
No.
ఎక్కువ పడిపోయింది.
Very good, nice.
Very good, nice.
I good, very good, nice. Very good, nice.
It's raining mummy.
<gasps>
Wow,
Hey, rain, wake up!
raining వెళ్ళిపో అంటే వెళ్ళిపోతుందా Pranavya? You bad girl.
Rain, rain, go away. Come on, let the Johnny want to rain. Rain, rain, go away.
ఉండు ఉండు.
ఇది చచ్చమ్మా.
ఉండు. హోప్ ఇవాళ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.